Happy Diwali friends. ఇక్కడ నర్సీపట్నంలో పెద్ద చెరువు ఉంటుంది. అక్కడ దీపావళి సామాన్లు అన్ని షాప్స్ వేశారు. ఒక 40 షాప్స్ వరకు వేశారు అనుకుంటా. అక్కడే మా కజిన్ కూడా ఒక షాప్ పెట్టారు. సో కజిన్ షాప్కి వెళ్ళి మేము చిన్న చిన్నగా మేము కాల్చే ఉంటాయి కదా, మరీ పెద్ద బాంబులు అయితే నాకు కాల్చడం రాదు. అది కూడా నేను భూచక్రాలు కూడా కాల్చలేను. కాకర పువ్వొత్తులు, మతాబులు, చిచ్చుబుడ్లు ఉంటాయి కదా, అవి తీసుకోవడానికి అని చెప్పి మా తమ్ముడు నేను వెళ్ళాము. అలా షాప్స్ అన్నీ క్యాప్చర్ చేశాను. ఎండ అయితే చాలా విపరీతంగా కాస్తుంది. నిన్నటి వరకు, మొన్నటి నుండి ఫుల్గా వర్షం పడుతూనే ఉంది. ఈరోజు ఫుల్ ఎండ కాస్తుంది. అయినా సరే చూడండి మేఘాలు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో. అండ్ సామాన్లు అయితే మాత్రం కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంది. బట్ మా కజిన్ కదా కొంచెం డిస్కౌంట్ ఇచ్చారు. నేను ఇంకా మా బాబు కొంచెం చూస్తాడు. కాకర పువ్వొత్తులు అండ్ చించుబుడ్లు చిన్నవి పెద్దవి కూడా తీసుకున్నాను. ఇంకా అందరూ అస్సలు అంటే అస్సలు ఖాళీనే ఉండట్లేదు. చాలా మంది వస్తూ ఉంటున్నారు. నాకు తెలిసి ఈవినింగ్ లోపు అయితే మనం తీసుకోవాల్సినవి కూడా దొరకవేమో, ఎందుకంటే అప్పటికే చిచ్చుబుడ్లు అవి కూడా చాలా అయిపోయాయి అన్నమాట. కొంచెం లాస్ట్లో ఒక 4 ఎన్నో ఉంటే అవి నేను తీసుకున్నాను. పెన్సిల్స్, తాళ్ళు అవే తీసుకున్నా. మీరు కూడా నర్సీపట్నం నియర్ బై ఎవరైనా ఉంటే మారుతి క్రాకర్స్ అని 29 షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్. Bye bye.